Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. Friends, ఇప్పుడు మనం చూడబోయే వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ తెలీదు, కానీ ఈ వీడియో మాత్రం చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతోంది, చాలా వైరల్ అయిపోయింది. ఈ వీడియోలో ఒక క్రీచర్ లాంటిదైతే క్యాప్చర్ అయింది. చూడ్డానికి పూర్తిగా బ్లాక్ కలర్లో రెండు కొమ్ములతో రోడ్ మధ్యలో కూర్చునున్నప్పుడు ఒక అతను వీడియో తీశాడు. ఆ వీడియోని ఒకసారి మీరు చూసి అదేంటి అనే విషయాన్ని మీరే నాకు తెలియచేయండి. రోడ్కి అడ్డంగా కూర్చునుంది. దానికి రెండు కొమ్ములు కూడా ఉన్నాయి. తల నుంచి కాళ్ల వరకు పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. దీన్ని చూస్తుంటే మనిషిలాగా ఉన్నట్టు ఏమాత్రం అనిపించట్లేదు. చాలా మంది అయితే ఇది నరకం నుంచి వచ్చిందని, ఇదొక గ్రిమ్ రీపర్ లాగా కనిపిస్తోందని చెప్తున్నారు. సో దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా గ్రిమ్ రీపర్ లాగా కనిపిస్తోందా, అంటే యమదూతుడిలాగా కనిపిస్తోందా? ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి అర్ధరాత్రి ఒక చర్చ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అక్కడున్న లోకల్స్ ప్రకారం ఆ చర్చ్ లోపల సాయంత్రం 6 గంటల తర్వాత స్పిరిట్స్ అన్ని ఒక్కసారిగా యాక్టివేట్ అయిపోతాయంట. అందుకనే సాయంత్రం 6 గంటల తర్వాత ఆ చుట్టుపక్కలలోకి అక్కడున్న లోకల్స్ ఎవరూ వెళ్లరు. దీని గురించి తెలుసుకోవడానికి వీళ్ళిద్దరూ ఒక రాత్రి అక్కడికి వెళ్లారు. వాళ్లకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగాయో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
All right, isn't it? Cool. Cool place. I wouldn't want to sit here all night, like, but like I say, guys, it's been abandoned since the 1970s. Obviously, they must leave the door open now and again.
I'm out of here. Sorry, guys. What was that?
ఏదో ఒక డైరెక్షన్ నుంచి చాలా పెద్ద బ్యాంగింగ్ సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ని విన్న వెంటనే వీళ్ళిద్దరూ భయపడి అక్కడి నుంచి పారిపోయారు. కానీ వాపస్ వచ్చి ఇన్వెస్టిగేషన్ని రెజ్యూమ్ చేశారు. అప్పుడే వాళ్లకు తెలియకుండానే వాళ్ళ కెమెరాలో ఒక దయ్యం లాంటి ఆకారం క్యాప్చర్ అయింది.
Let's have a look over here, Schmick. Oh, here we go. <laughs> I've got a photograph of young Chris here. Oh, sorry, guys. It's not young Chris. Apologies. It's Jesus Christ. Howard and Son.
Milky, milky buttons there.
Yeah, milky buttons. What? What the? What? Mix away. <laughs> Ooh, shut that door.
మీకది కనిపించిందా? ఒక లేడీ లాంటి ఆకారం ఒక రూమ్ లోపల నుంచి వీళ్ళనే తొంగి చూస్తూ ఉంది. అది చూడ్డానికి కూడా చాలా స్కేరీగా ఉన్నట్టు అనిపిస్తోంది. అది కనిపించిన తర్వాత మళ్ళీ రెండోసారి పెద్దగా బ్యాంగ్ సౌండ్ వచ్చింది. ఆ సౌండ్కి మళ్ళీ వాళ్ళు బయటికి పారిపోతున్నప్పుడు అదే దయ్యం ఫిగర్ మళ్ళీ అదే ప్లేస్లో అస్సలు మూమెంటే లేకుండా అక్కడే నించునున్నట్టు మళ్ళీ రెండోసారి క్యాప్చర్ అయింది. ఒకతను రాత్రిపూట ఇంటి దగ్గర వాక్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి కాస్త దూరంలో ఒక చెట్టు వెనకాల ఎవరో నించునున్నట్టు కనిపించింది. ఇతనికి డౌట్ వచ్చి వెంటనే వీడియో రికార్డింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ చెట్టు వెనకాల ఇతను అనుకున్నట్టు ఎవరో మనుషులు లేరు, కానీ అక్కడున్నది ఒక పారానార్మల్ ఎంటిటీ. రోడ్ సైడ్లో ఒక పెద్ద మాను వెనకాల నుంచి ఒక స్కేరీ ఫేస్ అయితే బయటికి తొంగి చూస్తోంది. అది చూడ్డానికైతే మనిషిలాగా అస్సలు లేదు. దాన్ని చూసిన వెంటనే ఇతనికి విషయం మొత్తం అర్థమైపోయింది. అక్కడి నుంచి వెనక్కి తిరిగి పారిపోయాడు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో అనే విషయాన్ని నేను మీకే వదిలేస్తున్నాను. దీని గురించి మీ ఒపీనియన్స్ ఏంటి? ఒకతను బయటికెళ్ళినప్పుడు ఎవరో ఒక గరాజ్లో కొన్ని పాత సామాన్లు పెట్టి అమ్ముతూ ఉన్నారంట. ఇతను అక్కడికెళ్ళి ఒక బొమ్మని కొనుక్కున్నాడు. బొమ్మని కొనుక్కుని ఇంటికి తెచ్చిన తర్వాత ఆ ఇంట్లో చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాయి. అప్పటి నుంచి ఇతనికి కూడా ఒక ఫీలింగ్ వచ్చింది, ఆ బొమ్మ కర్స్ అయిందేమో అని, దాంట్లో దయ్యముందేమో అని. అతను అప్లోడ్ చేసిన ఫస్ట్ వీడియోలో ఒక బాక్స్లో ఆ బొమ్మ ఉంది. దాన్ని తను గమనిస్తూ ఉన్నప్పుడు చూస్తూ చూస్తూనే ఆ బొమ్మ ఒక విచిత్రమైన స్టంట్ చేస్తుంది.
ఆ బాక్స్ అయితే దానికదే మూవ్ అయింది. అంతేకాకుండా ఆ బొమ్మ చేయి కూడా మూవ్ చేయడాన్ని ఇతను డైరెక్ట్గా చూసేశాడు. ఇంకొక రాత్రి అతని ఇంట్లో కొన్ని యాక్టివిటీస్ జరిగాయి. ఆ యాక్టివిటీస్ని కూడా మనం ఒకసారి చూద్దాం.
So
wash basin అయితే దానికదే ఆన్ అయి ఉంది. కర్టెన్ వెనకాల ఎవరో ఉన్నట్టు మూమెంట్ అయితే కనిపిస్తోంది. కానీ కర్టెన్ని తీసి చూస్తే అక్కడ ఎవరు ఉండరు.
if you're in here, can you move the curtain again?
అతను అప్లోడ్ చేసిన ఇంకొక వీడియోలో అతని బెడ్రూమ్ లోపల నుంచి ఏవో సౌండ్స్ వస్తున్నట్టు వినిపిస్తాయి. అతను రికార్డ్ చేస్తున్నప్పుడే అక్కడొక ఈరీ విజువల్ కనిపిస్తుంది.
Hey, if you can hear me, can you move something? Move it again? Oh, I swear that bottle just moved.
ఒక వాటర్ బాటిల్ అయితే దానికదే షిఫ్ట్ అవుతూ ఉంది without any reason.
Yeah, look, you can see the water inside moving everything.
అతను ఒక వీజీ బోర్డ్ని వాడి దయ్యంతో మాట్లాడడానికి, ఆ బొమ్మ లోపల ఉన్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు.
You have to move the little plastic piece to reveal letters and spell something. It just moved. All right, I'm done.
ప్లాన్షెట్ అయితే దానికదే మూవ్ అవుతూ ఉంది. అతను అప్లోడ్ చేసిన ఇంకొక లాస్ట్ వీడియోలో ఇంకొక స్పైన్ చిల్లింగ్ ఇన్సిడెంట్ జరుగుతుంది.
I'm hearing voices coming from there. The last like 20 minutes.
అతని ఒక షర్ట్ అయితే గాల్లో తేలుతూ ఉన్నింది. ఇతను అక్కడికెళ్ళిన వెంటనే ఆ షర్ట్ ఒక్కసారిగా కుప్పకూలి కిందకి పడిపోయింది. ఇతను ఎప్పుడైతే ఆ బొమ్మని కొనుక్కుని తెచ్చుకున్నాడో అప్పటి నుంచినే ఈ అన్ని యాక్టివిటీస్ స్టార్ట్ అయ్యాయంట. సో ఆ బొమ్మ లోపల ఏదో దయ్యం ఉందని, లేదా ఆ బొమ్మకి ఏదో ఒక దయ్యం అంటుకుని ఉందని చాలామంది కమెంట్ చేసి చెప్తూ ఉన్నారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? దీని గురించి మీ థాట్స్ ఏంటి? తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. తెల్లవారుజామున 5 గంటలకి రికార్డ్ అయిన ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఒక క్రీపీ ఇన్సిడెంట్ అయితే క్యాప్చర్ అయింది. అదేంటి అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
రోడ్లో అయితే ఒక లేడీ చాలా క్లియర్గా పరిగెత్తుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తోంది. వైట్ కలర్ జాకెట్ వేసుకుని ఒక బ్యాగ్ లాంటిదేదో తగిలించుకుని పరిగెత్తుకుంటూ వెళ్తోంది. కానీ కాళ్ళు గాని చేతులు గాని లేదా తలకాయ గాని అంత క్లియర్గా కనిపించట్లేదు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ లొకాలిటీలో ఈ లేడీ కనిపించడం ఇదేమీ ఫస్ట్ టైం కాదంట. అక్కడున్న లోకల్స్ అయితే ఈ లేడీని చాలాసార్లు చూశారు. సగం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటుందంట. కొన్నేళ్లుగా అక్కడున్న లోకల్స్ ఈ లేడీని చూస్తూనే ఉన్నారు. అంతేకాకుండా సీసీటీవీ కెమెరాల్లో కూడా కొన్నిసార్లు క్యాప్చర్ అయింది. ఈ లేడీ ఆ లొకాలిటీని హాంట్ చేస్తున్న ఒక దయ్యమని అక్కడున్న లోకల్స్ చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమని మీకు కూడా అనిపిస్తోందా? మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో టిక్టాక్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతోంది. ఇది ఎంత వైరల్ అయిపోయిందంటే చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోని నాకు షేర్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో గురించి కొద్దిగా రీసెర్చ్ చేసినప్పుడు దీని గురించి కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఇది ఒక హాంటెడ్ హిల్ అంట. ఆ హిల్లో ఒక హౌస్ ఉందంట. ఆ హౌస్ లోపల ఒక దయ్యం ఉంటుందంట. ప్రతి రాత్రి ఆ దయ్యం ఆ ఇంటి మీదకెక్కి రౌండ్స్ వేస్తూ ఉంటుందంట. అక్కడికి ఒక టిక్టాకర్ ఒక రాత్రిళ్ళి ఇన్వెస్టిగేషన్ చేశాడు. ఇంటి లోపలికి వెళ్లకుండా ఇంటి బయటే నించుని ఆ ఇంటిని రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు అతని వీడియో కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Yo, what the f is that? What the f is that? What the f is that?
ఆ ఇంటిని చూస్తుంటేనే చాలా అంటే చాలా క్రీపీగా అనిపిస్తోంది. దాని చుట్టుపక్కల వేరే ఇళ్ళు లేవు. అంతేకాకుండా వెదర్ కూడా చాలా డేంజరస్గా కనిపిస్తోంది. అలాంటి ఒక ఎన్విరాన్మెంట్లో ఆ ఇంటి పైనున్న ఒక విండో గుండా ఒక డార్క్ షాడో ఫిగర్ అటు ఇటు తిరుగుతూ ఉన్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది చూడ్డానికైతే చాలా పొడవుగా చాలా లావుగా ఉన్నట్టు అనిపిస్తోంది. చాలా బలంగా అనిపిస్తోంది. ఆ కొండని ఆ ఇంటిని వెంటాడుతున్న దయ్యం ఇదే అని ఈ వీడియోని చూసినోళ్ళు చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వీడియో చాలా వైరల్ అయిపోవడం వల్ల అదే ప్రాపర్టీని ఇంతకుముందు ఇన్వెస్టిగేట్ చేసినోళ్ళు కూడా కమెంట్ చేసి చెప్తున్నారు, వాళ్లకు కూడా ఇలాంటిదే దయ్యం ఎదురైందని. సో ఈ వీడియోని ఇంకోసారి జాగ్రత్తగా గమనించి అది నిజంగా దయ్యంలాగా కనిపిస్తోందా అని మీరే నాకు తెలియచేయండి.
Friends, సింగపూర్లో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ హాంటెడ్ అయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అక్కడ ఎవరికైతే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగాయో, ఎవరికైతే పారానార్మల్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయో ఆ రియల్ స్టోరీస్ని తెలుసుకుని ఒక ప్రత్యేకమైన టీం ఒక రియల్ స్టోరీ లాగా షూట్ చేసి మనకు చూపిస్తూ ఉంటారు. సో ఈ వీడియో కూడా అలాంటిదే ఒకటి. సో ఈ వీడియో రియల్ కాదు, బట్ రీక్రియేటెడ్. ఒకరోజు ఆ అపార్ట్మెంట్లో ఒక లేడీకి చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ ఒకటి జరిగింది. సాయంత్రం పూట తన పన్ని ముగించుకుని ప్రేయర్ చేసుకుంటూ ఉన్నప్పుడు తన అపార్ట్మెంట్ లోపలే తన ఫ్రెండ్ ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోతుంది. కానీ ఆ లేడీకి తెలియని విషయం ఏంటంటే అది తన ఫ్రెండ్ కాదు, తన ఫ్రెండ్ రూపంలో ఉన్న దెయ్యం. ఆ రాత్రి తనకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి ఈ వీడియోలో మనం చూద్దాం. ఫ్రెండ్స్, దీంట్లో జంప్ స్కేర్స్ ఉంటాయి, మీ ఫోన్స్ని గట్టిగా పట్టుకోండి.
Macamlah dia baik sangat. Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. Panas. Panas, panas, panas. Okey, tak ada. Panas, panas, panas. Alamak, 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 alamak. Allahu Akbar. Allahu Akbar. Eh. Alamak. Alamak. Ah. Naya dari tadi ke kat sana? Naya? Naya marah kat Siti eh? Naya? Jangan merajuklah. Naya? Okay, Naya. Kasih sorry ke? Naya? Naya? Nanti kita tengok movie.
Apa tadi?
తను ఇదంతా ఒక కల అనుకుంది, కానీ తన డౌట్ని తట్టుకోలేక ఇల్లంతా ఒకసారి చెక్ చేద్దామని వెళ్తుంది. అప్పుడే అక్కడ నెక్స్ట్ ఇది జరిగింది.
Aduh. Apa tu? Bunyi apa tu? Eh? Naya? Naya? Naya tengah makan? Naya? Naya makan apa malam ni? Naya? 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 Phone, phone. Phone, lampu, lampu. Apa tadi? Apa tadi? Apa tadi? Pergi! Jangan kita aku! Apa tadi? Apa tu?
Kau pergi dari sini. Ini rumahku. Bismillahirrahmanirrahim. Allahu la ilaha illa huwal hayyul qayyum. La ta'khudhuhu sinatun wa la nawm. Lahu ma fis samawati wa ma fil ard. Man zalladhi yashfa'u indahu illa bi'iznih. Ya.
Oh my God, ఇది కూడా కలే అనుకునింది, కానీ ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. Just wait and watch.
Astaghfirullahalazim. Ya Allah. Aduh, ya Allah. Tapi asal muka aku eh.
Oh my God, ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకే జరిగితే మీరేం చేస్తారు? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.